కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మంత్రి నారా లోకేష్ విద్యా విధానంలో సమూలమైన మార్పులకు శ్రీకారం చుట్టారని ఎమ్మెల్యే గళ్ళా మాధవి తెలిపారు.
గుంటూరు పశ్చిమ నియోజకవర్గం అంకమ్మ నగర్లోని అంగన్వాడీ కేంద్రాన్ని ఎమ్మెల్యే గల్లా మాధవి సందర్శించారు. ఇండక్షన్ స్టవ్ తో పాటు పాత్రలను అంగన్వాడీ కేంద్రానికి అందించారు. ఈ సందర్భంగా చిన్నారులకు నిర్వహించిన గ్రాడ్యుయేషన్ డేలో పాల్గొని వారికి పట్టాలు ఇచ్చారు. విద్యా వ్యవస్థలో విప్లవాత్మకమైన మార్పులను మంత్రి నారా లోకేష్ అమలు చేస్తున్నారని, దానివల్ల విద్యార్థులు మెరుగైన ఉద్యోగ ఉపాధి అవకాశాలు పొందుతున్నారని ఎమ్మెల్యే గల్లా మాధవి తెలిపారు. కార్యక్రమంలో కార్పొరేటర్ అడకా పద్మావతి, ఇతర కూటమి నాయకులు, మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రభుత్వం తరపు నుంచి వచ్చిన ఇండక్షన్ స్టవ్, అదేవిధంగా దాని మీద కుక్ చేసుకునే వీలుగా ఉండే పాత్రల్ని ఈరోజు ఈ అంగన్వాడీ కేంద్రాలకి ఒక ఎనిమిది కేంద్రాలకి ఇక్కడ పంపిణీ చేసే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని చాలా చక్కగా వాళ్ళందరికీ కూడా ఇండక్షన్ స్టవ్ని ఇవ్వడం జరుగుతూ ఉంది. వెస్ట్ నియోజకవర్గ పరిధిలో తీసుకుంటే నూట యాభై అంగన్వాడీ సెంటర్లు ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా పదివేల రూపాయల చొప్పున ఒక్కొక్క అంగన్వాడీకి పదిహే పదివేల రూపాయల చొప్పున ఈ యొక్క కిట్ని అందించడం జరుగుతూ ఉంది. ఈ ఇండక్షన్ స్టవ్లు పంపిణీతో పాటుగా ఈరోజు గ్రాడ్యుయేషన్ డేని కూడా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో విద్యా విధానంలో ఎన్నో రకాలైన సంస్కరణలు తీసుకొస్తూ ఉన్నాము. సో విద్యా విధానాల్లో తీసుకొస్తున్న మార్పు చాలా.
మారే వరకు మాత్రం పాతది గట్టిగా పాటించండి. ఒక ఐటమే వండుతున్నారు, రెండో ఐటమ్ కూడా వండేయండి. Note this point. ఆకుకూర మిస్ చేస్తున్నారు, ఆకుకూర వండండి. పిల్లలకి పిల్లలు అప్పటి నుంచి అలవాటు చేస్తేనే పెద్ద అయ్యాక ఆకుకూర అంటే కలపకుండా కాస్త ఇష్టంగా తింటారు.
కూడా మెర్జ్డ్ సెంటర్ దగ్గర కూడా మెర్జ్డ్ టీచర్స్ దగ్గర పీపీ వన్ పీపీ two conduct చేస్తున్నారు పీడీ గారు చెప్పారు.
ఒక్క మెర్జ్డే కాదండి, ఎక్కడైనా కూడా
అంటే చేయమంటున్నారు, బట్ ఈవెన్ వాళ్ళకి ఇంకా వెసులుబాటు ఎక్కువ ఉంటుంది కాబట్టి.
మెర్జ్డ్ సెంటర్ లో ఏం చేస్తున్నారంటే ఎవరి సెంటర్ పిల్లల్ని వాళ్ళు చూస్ చేసుకుంటున్నారు. అది దాని మీనింగ్ మెర్జ్డ్ అంటే అది కాదు. పీపీ వన్ ఒక టీచర్ మెయింటైన్ చేయాలి, పీపీ టూ ఒక టీచర్ మెయింటైన్ చేస్తేనే వాళ్ళకి ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఏది రీచ్ అవ్వాలో అది కరెక్ట్ గా మెసేజ్ వెళ్తుంది. కాబట్టి ఇద్దరు ఇద్దరు ఉన్న సెంటర్స్ లో తప్పనిసరిగా పీపీ వన్ ఒకళ్ళు టేకప్ చేయండి, పీపీ టూ ఇంకొక టీచరు మీ ఎబిలిటీని బట్టి, ప్రొఫిషియన్సీని బట్టి మీరు అది చాయిస్ మీరే తీసుకొని కరెక్ట్గా మానిటరింగ్ చేసుకోండి, ఏ పిల్లలకి మనం చెప్తున్నాము, ఎలా చెప్తున్నాము అనేది.
पीछे पीछे रखने का। इधर।